నమస్కారం. ఇవాల్టి రాశి ఫలాలు. ఆగస్టు 17, 2025. మేషం కుటుంబ మద్దతు లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక లాభం కలుగుతుంది. వృషభం భాగస్వామ్యంలో పురోగతి ఉంటుంది. ఖర్చులను నియంత్రించండి. శాంతంగా వ్యవహరించండి. మిథునం ఆర్థికంగా లాభం ఉంటుంది. కెరీర్లో పురోగతి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటకం ఆకర్షణ శక్తి పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పేరు ప్రతిష్ట వస్తుంది. సింహం నాయకత్వం పెరుగుతుంది. పెట్టుబడుల్లో లాభముంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కన్యా ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోండి. నియమాలు పాటించండి. తులా ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వృశ్చికం పనిలో విజయం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. సానుకూల ఫలితాలు వస్తాయి. ధనుస్సు అదృష్టం మీ వైపు ఉంటుంది. కెరీర్లో మంచి ఫలితాలు వస్తాయి. ఆనందం కలుగుతుంది. మకరం ధైర్యం పెరుగుతుంది. విద్యలో విజయం వస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. కుంభం వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆర్థిక లాభం ఉంటుంది. ప్రేమ జీవితం సానుకూలంగా ఉంటుంది. మీనం పనిలో గుర్తింపు వస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. శాంతి ఉంటుంది. ఇవి ఇవాల్టి రాశి ఫలాలు. ఆగస్టు 17, 2025. మీ రోజు శుభంగా విజయవంతంగా గడవాలి.